శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి ఈ యొక్క మార్గశిర మాసంలో డిసెంబర్ మాసం, ఈ మాస ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి మాసంలో కూడా మనకు ద్వాదశ రాసుల వారి యొక్క పరిస్థితిని చూసుకొని వాటి తగ్గట్టుగా మనము ప్రతినిత్యం కూడా దేవతారాధన చేస్తూ ఆ యొక్క నవగ్రహ అనుగ్రహం కలిగి ముందుకు వెళ్తూ ఉంటాము. అట్లానే ఈ యొక్క మార్గశిర మాసంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దానికి పరిష్కార మార్గాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి ఈ యొక్క మార్గశిర మాసంలో డిసెంబర్ మాసం, ఈ మాస ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి మాసంలో కూడా మనకు ద్వాదశ రాసుల వారి యొక్క పరిస్థితిని చూసుకొని వాటి తగ్గట్టుగా మనము ప్రతినిత్యం కూడా దేవతారాధన చేస్తూ ఆ యొక్క నవగ్రహ అనుగ్రహం కలిగి ముందుకు వెళ్తూ ఉంటాము. అట్లానే ఈ యొక్క మార్గశిర మాసంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దానికి పరిష్కార మార్గాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశికి చూసినట్టయితే కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ యొక్క kumbha rasi వారికి సంచారం చూస్తే జన్మస్థ శని సంచారం వల్ల అనుకూలంగా ఉంది. మూల త్రికోణం kumbha rasi ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నా కూడా, అట్లాగే ద్వితీయ స్థానంలో రాహు సంచారం వల్ల కొంతవరకు ధనం అనేటువంటిది నష్టమయ్యే అవకాశం ఉంటుంది. అయినా కానీ అంటే ఎక్స్పెండిచర్ ఎక్కువగా పెంచుకునే అవకాశం ఉండడం వల్ల ధన నష్టమయ్యే అవకాశం ఉంది. ఇంటా బయట మీ మాటని నమ్మకపోవటం, నమ్మితే ఏమవుతుందో ఒక భయం అనేది ఉండటం జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ యొక్క గురువు చతుర్థమందు సంచారం వల్ల అర్ధాష్టమ గురువు ఉన్నాడు కాబట్టి ఏదైనా పని మొదలు పెడితే వెనక్కు రావటం, మొండిగా వ్యవహరించటం వల్ల అది ఇంకా జటిలమైన సమస్యగా మారటం అనేది అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి, సున్నితంగా ఉండండి, చికాకు పడకండి. చికాకు పడటం వల్ల వచ్చే పని కూడా ఆగిపోతుంది. వచ్చే కార్యక్రమాలు కూడా మీరు చేసుకునేటువంటి కార్యక్రమాలు మధ్యలోనే ఆగిపోవటం, మీ మాటను మళ్ళీ మళ్ళీ ఎవరు నమ్మకపోవటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చికాకు పడకుండా ఉండండి.
అట్లాగే కుజుడు 6లో ఉండటం వల్ల రుణం చేసే అవకాశం ఉంటుంది. అది అప్పుగా తీసుకుంటారా లేదా గృహప్రవేశాలకి కార్యక్రమాలకు సంబంధించి ఏదన్నా అప్పుగా తీసుకునేటువంటి వాటికి పునః మళ్ళీ తీసుకునే అవకాశం ఉంటుంది. రోగాలు రుణాదులు చూస్తే కొంత సంతానం వల్ల మాత్రం విపరీతంగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మొండిగా వ్యవహరించటం వల్ల మీకు విపరీతమైన కోపాన్ని తెప్పిస్తారు. కాబట్టి సంతానాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఎలా అంటే మీరు వాళ్ళని బతిమలాడతారో, వాళ్ళకి ఏది చెప్తే అది బాగుంటుందో దాని విధానంగా వెళ్ళటం మంచిది. వాళ్ళు చెప్తే నమ్మే విధానంగా ఉండాలి. అట్లాగే కేతువు మీకు అష్టమ స్థాన సంచారంలో ఉన్నాడు కాబట్టి ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అట్లాగే ధన రాబడి కూడా అలానే ఉంటుంది. కొన్ని కొన్ని వ్యవహారాలు చూస్తే ఆదరాబాదరగా అయిపోతుంటాయి. అంటే అప్పటికప్పుడు మార్పులు చేర్పులతో పని అయిపోతూ ఉంటుంది. అటువంటి గుణాన్ని కలిగి ఉంటుంది ఈ యొక్క కుంభరాశికి ఈ యొక్క మాసంలో కేతు వల్ల. అట్లాగే రవి మీకు 10వ స్థానం నుంచి ఏకాదశంలో సంచారం వల్ల రవి రాజ్యం అంటే ప్రభుత్వ మూలకంగా లాభాలు కానీ, ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కానీ తద్వారా రావాల్సిన లాభాలు చేతికి అందే పరిస్థితి ఉంటుంది. బుధుడు 11లో ఉండటం వల్ల కొంత మనస్సులో భయాందోళనలు మాత్రం ఉంటాయి. వాటిని వీడండి, ఎటువంటి భయం లేదు, అన్నీ సమస్య పరిష్కారం ముందరకు వెళుతూ ఉంటాయి. శుక్రుడు 12లో ఉండటం వల్ల కొంతవరకు నూతన పరిచయాలతో కానీ అయితే స్త్రీ పరిచయాలతో కానీ కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నూతన పరిచయాల స్త్రీలతో కానీ లేకపోతే ఇదివరకు పరిచయం ఉన్న స్త్రీలతో కానీ కొంత విందును వినోదంలో పాల్గొనటం, మోసపోవటం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఏంటంటే, ఎప్పుడైతే బుధుడు 11లో ఉన్నాడో కొంత భయం అనేది ఉంటుంది. భయాన్ని వీడి పని చేయండి, కానీ కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. అంటే అబ్జర్వేషన్ అనేది పెట్టండి. పెట్టడం వల్ల చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకొని తద్వారా మీరు జీవించిన జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా అన్ని మూలాన మీకు దాదాపు ఒక్క బుధుడు ఒక్కడే, బుధుడు రాహు, మిగతా అందరూ కూడా అనుకూలంగా ఉన్నారు. బుధుడు రాహు గురుడు ఈ ముగ్గురు కూడా ప్రతికూలంగా ఉన్నారు. మిగతా గ్రహాలన్నీ బాగున్నాయి, మూడు గ్రహాలే బాగాలేదు.
కాబట్టి వీటికి సంబంధించి గురువు స్తోత్రం చేసుకోవటం, పాలన చేయటం, గురు చరిత్ర, అట్లానే రాహు బాగుండాలంటే అమ్మవారి గుడికి వెళ్తూ ఉండడం, బుధుడి యొక్క అనుగ్రహం పొందడానికి విష్ణుమూర్తి తులసిమాల వేయటం చేయటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా 40 రోజులు కానీ 30 రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏవేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకు, పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది.